అందరికీ నమస్కారం అన్న. మనం బోయకొండ గంగమ్మ తల్లికి ఈ ఆదివారం వచ్చామని చెప్పేసి ఒక వీడియో అయితే పెట్టాం కదా. సో దానికి చాలామంది భక్తులు మనకు పర్సనల్గా కామెంట్ చేశారు, అన్న మేము ఎప్పుడు అక్కడ వెళ్ళలేదు, అక్కడ వెళ్ళాలంటే రూములు సదుపాయం కానీ లేకపోతే వంట సామాగ్రి కానీ ఇంకొకటి ఇంకోటి కానీ అట్లా అంటే ఎక్కడ దొరుకుతాయన్న అని చెప్పేసి మనల్ని పర్సనల్గా అడిగినారు. సో భక్తుల కోరిక మేరకై మనమైతే ఈ వీడియో పెడుతున్నాము. సో ఇక్కడకు వచ్చిన వాళ్ళకి ఎవరికైనా కూడా సో మంచి రూములు అవైలబుల్లో మంచి ధర అంటే తక్కువ రేట్లోనే వంట సామాగ్రి విషయం కానీ వాటర్ సదుపాయం కానీ సో వీటన్నిటికి సంబంధించి అన్న వాళ్ళు తక్కువ రేట్లోనే ఇక్కడైతే ఇస్తున్నారు. సో వచ్చే వాళ్ళు ఎవరైనా కూడా ఈ అంటే బోయకొండ గంగమ్మ తల్లి దేవస్థానం వసతి గృహంకి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ మీకు ఇస్తున్నాను. ఓసారి రూములు కూడా చూపిస్తాను చూడండి, లొకేషన్ కూడా చూపిస్తాను చూడండి. సో చాలా బాగుంది. ఇది టెంపుల్కు కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో ఇక్కడ మీరు ఉన్నారంటే అన్ని విధాలా మీకు అన్ని సౌకర్యాలకు అనుకూలిస్తుంది. సో వచ్చే భక్తులు ఎవరైనా కూడా ఉండాలనుకుంటే కనుక ఇక్కడ ఉండండి, చాలా బాగుంది లొకేషన్. అన్న చెప్పండి, అంటే ఇక్కడ ఏమేమి అందుబాటులో ఉంటాయన్నా?
ఇక్కడ పాత్రలు అందుబాటులో ఉంటాయి, గ్యాసు, స్టవ్, రూములు వచ్చి 1000 రూపాయలు, డ్రింకింగ్ వాటరు.
సో అంటే మనకి మినరల్ వాటర్ కావాలన్నా పక్కనే ఉన్నాయి.
పక్కనే మినరల్ వాటర్.
లేదు మనకి నార్మల్ వాటర్ కావాలన్నా రూమ్ దగ్గర సపరేట్గా ఒక కుళాయి అయితే ఏర్పాటు చేశారు. సో మనకి సపరేట్గా ఒక రూమ్ సపరేట్ ఉంది, మళ్ళీ హాల్ పెద్దగా ఉంది, బాత్రూమ్ దాంట్లో అంటే అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఏ రూమ్కి ఏ రూమ్కి సంబంధించి ఇట్లా కటాంజనాలు కనపడుతున్నాయి కదా, వీటికి సపరేట్ చేశారు. ఎండల కాలం వచ్చిన వాళ్ళకు ముందర చెట్లు ఉన్నాయి, ఒకవేళ వర్షం పడినా కూడా ముందర రేకుల చెట్టు ఉంది. చాలా బాగుంది. అంటే నీట్నెస్ విషయంలో కానీ మనకు చూడడానికి కానీ దేవునికి దగ్గరలోనే ఉంది. సో ఇది మనం ఎటువంటి ప్రమోషన్ వీడియో కాదు, మీరు మళ్ళీ అనుకున్నారు. వచ్చిన భక్తుల కోరిక అంటే వాళ్ళు అడిగినారు, అన్న మేము ప్రొద్దుటూరు నుంచి మైదుకూరు నుంచి ఇట్లా వస్తున్నామన్నా, మాకు తెలియదన్నా, మేము ముందే బుకింగ్ చేసుకోవాలంటే ఎట్లన్నా అని చెప్పేసి. సో దానికోసమే ఈ వీడియో పెడుతున్నా. ఓకే, thank you అన్న. అంటే మామూలుగా మనము ఎక్కడన్నా సిటీ లెవెల్లో కానీ ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కూడా మినిమం 1500 తీసుకుంటారన్న. ఇక్కడ మీరు ఇంత తక్కువ రేట్లో ఇంత మంచి రూమ్స్ ఇస్తూ భక్తులకు కన్వీనియంట్లో మంచి మంచి అంటే సామాన్లు కానీ ఇవన్నీ ఇస్తున్నందుకు చాలా thanks అన్న. Okay okay. So కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే పైన కనపడుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, ముందే బుకింగ్ చేసుకోండి. ఎందుకంటే ఆదివారం కానీ మంగళవారం కానీ ఫుల్ బిజీ ఉంటారు కదా.
దగ్గర వారం 10 రోజులకు ముందే బుకింగ్లో.
సో వారం 10 రోజుల ముందే మీరు వెళ్ళాలనుకున్న వాళ్ళు ముందే డిస్ప్లే పైన కనపడుతున్న కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి బుక్ చేసుకోండి. మీకు ఏమేం కావాలో అవన్నీ మొత్తం మీరు వచ్చిన టయానికి అన్న వాళ్ళన్నీ తీసి పెడతారు. ఓకేనా? Thank you. నేను మీ Pulivendula Hari. నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ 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 నా.
Okay okay.